ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. సనాతన వైదిక ధర్మము, పురాణ వాంగ్మయము మనుష్యులను ఉత్కృష్టమైనటువంటి స్థితికి తీసుకెళ్ళేటటువంటి దానికి అనేకమైనటువంటి ఉపాయాలు చెప్పారు. నీ స్వరూప జ్ఞానం కోసంగా ఏ స్వరూపాన్నైతే నువ్వు మరిచిపోయినావో ఆ మరిచిపోయినటువంటి నీ స్వరూపాన్ని జ్ఞప్తికి తెచ్చి నీవు పరమాత్మ స్వరూపుడవు అని తెలియచేసేటటువంటి విషయాలు పురాణాల్లో, వేదాల్లో మనకు కనపడతాయి. పురాణ వాంగ్మయమైతేనే వేద వాంగ్మయమైతేనే ఏం చెప్తున్నాయి? నీ యొక్క స్వరూపాన్ని నువ్వు తెలుసుకోలేనంత వరకు అదే చెప్తారు, సద్రూపం నాస్తి చిద్రూపం నాస్తి సర్వం భ్రాంతి లక్షణం అన్నారు. సద్రూపం నాస్తి లేదు, చిద్రూపం స్వప్నంలో చూచేటటువంటి చిద్రూపం కావచ్చు, బాహ్యంగా కనిపించేటటువంటి ఈ రూపాలు కావచ్చు, నాస్తి లేవు ఇవి. అదేంటండి కనపడుతున్నాయి కదంటే కనపడుతున్నాయి, మాయ వల్ల కనపడుతున్నాయి మీకు. సర్వం భ్రాంతి లక్షణం అన్నాడు. భ్రాంతి అన్నారు అంటే ఉన్న వస్తువుని వేరొక వస్తువుగా పోల్చుకోవటమే భ్రాంతి. ఏవం జ్ఞాత్వ ఏదైతే నువ్వు తెలుసుకుంటావో జన్మరాహిత్యమేతి, ఏది నువ్వు తెలుసుకుంటే జన్మరాహిత్యం కలుగుతుందో అది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నమే శాస్త్రాలు, ఆ ప్రయత్నమే శాస్త్రాలన్నీ అదే చెప్తాయి. శాస్త్రము బహువేదితవ్యం, అనేకమైన విషయాలు చెప్తాయి. కానీ దాంట్లో స్వల్పాన్ని గ్రహించినటువంటి వాడు ముక్తిని వెళుతాడు, మోహం నశించిపోతుంది. అలాంటి విషయాన్ని మీకు నేను ఈరోజు చెప్తున్నాను. ఎవరైతే ఈ యొక్క దేహాన్ని త్యాగం చేసి మరుజన్మ లేకుండా, మరుజన్మ ఎప్పుడు ఉంటుంది? నువ్వు చేసినటువంటి సంకల్ప వికల్పాత్మకమైనటువంటి ప్రపంచాన్ని ఒకదాన్ని సృష్టించుకున్నావు, అది పూర్తిగా లయించిపోనిదే నీకు జన్మరాహిత్యం కలగదు. మరి ఏం చెయ్యాలి? అది క్లీన్ చెయ్యాలి. అది క్లీన్ చెయ్యాలి. ఎలా? దానికి మనకు పరమేశ్వరుడు చెప్పిన ఒక గొప్ప విషయం మనకు రుద్రయామళ తంత్రంలో కనిపిస్తుంది. తంత్రాలంటే నేను పూర్వం చెప్పాను నేను, తన్యతే విస్తార్యతే జ్ఞానం ఇతి తంత్ర అన్నారు. ఒక విషయాన్ని విస్తారంగా చెప్పేటటువంటివి తంత్రాలు. దాంట్లో ఒక అద్భుతమైన ప్రయోగం చెప్పాడు, అతి సులభం, అతి సరళం.
అతి సులభం, అతి సరళం, ప్రతి ఒక్క వ్యక్తి చేయగలిగేటటువంటిది. చేసినావా జన్మధన్యం. చూడండి, ఒక దుఃఖం కలిగిన ఏదైనా మనం ఏం చేస్తాం, ఏ జన్మలో ఏ పాపం చేసినామో అని వాపోతుంటాం. మన యొక్క సుఖ దుఃఖాలకు కారణము పాపపుణ్యములన్న విషయాన్ని మీకు నేను అనేక పర్యాలు చెప్పాను. పాపం అంటే ఏంది? మురికని చెప్పిన. నిషిద్ధ కర్మాచరణ వల్ల ఏర్పడినటువంటి అంతఃకరణం మీద ఏర్పడినటువంటి మురికనే పొరనే పాపము అని అంటారు మనకు. అది తొలగాలి. అది కేవలము శబ్దము ద్వారా తొలగే ప్రయోగం ఒకటి ఉంది. ఇంకొక ప్రయోగాన్ని ఇక్కడ మనకు చెప్తున్నాడు, అదే మీకు నేను ఈరోజు తెలియచేస్తున్నాను. ఏమిటంటే చెప్తాను చూడండి. ప్రాణాయామం మహాధర్మం వేదానామప్య గోచరం సర్వ పుణ్యస్య సారం హి పాపరాశి తులాననం మహాపాతకం కోటీనాం తత్కోటీనాం చ దుష్కృతం పూర్వజన్మార్జితం పాపం నానా దుష్కర్మ పాతకం నశ్యతేవ మహాదేవ షణ్మాసాభ్యాస యోగతః. ఆ ఎంత అద్భుతం, ఎంత సరళమైనటువంటిది. ఏమిటంటే ప్రాణాయామం. ఇది ప్రాణాయామం అందంగానే మనము చెప్తుంటారు, ఏదో ఒక రకమైనటువంటి ముద్ర పెట్టి పెట్టి కూర్చుంటుంటారండి. అంత ఎగస్ట్రాలు చేయాల్సిన అవసరం లేదు. యోగ చూడో అంటే యోగోపనిషత్తులో ప్రాణాయామం చేసేదానికోసంగా నాసికను ఎలా పట్టుకోవాలో చెప్పినారు వాళ్ళు. సరళంగా ఎలా అని అంటే కుడి చేతి యొక్క బ్రొటన వేలితో కుడి ముక్కును బంధించటం. ఈ మిగిలిన నాలుగు వేళ్ళు ఉన్నాయి చూశారు, వీటిని ఎడమ ముక్కును పట్టుకోవటం. ఇంతేనండి. మీరు ఇదేదో ఇలా పెడుతుంటారు, అలా అవసరం లేదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎవడైతే షణ్మాసాభ్యాస ఆరు మాసాలు ఎవడైతే ప్రాణాయామం చేస్తాడో వాడు అనేక జన్మార్జితంలో కూడబెట్టుకున్నటువంటి పాపపు రాశి ఏదైతే ఉందో చూశారు, అది రాశి అంతా తొలగి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో మోహం నశించి దివ్యమైన ప్రకాశంతో ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోతారు. అంటే ఆరు నెలలు ప్రాణాయామం చేస్తే పోతారని కాదు సుమా, అంటే అంతకాలంలో నీకెంతో ఉపయోగపడుతుంది ప్రాణాయామం. ఎలా చేయాలో మీ అందరికీ తెలుసు, అయినా నేను ఒకసారి పర్యాయం చెప్తాను. ఒక ఇరవై రోజులు లేదా ఒక నెల అనుకోండి, ఒక నెల రోజుల వరకు మీరు త్రిసంధ్యల్లో మూడు సార్లు, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం. ఒకవేళ ఆఫీసులో కూర్చున్నా షూస్ తీసేసి, చెప్పులు తీసేసి కుర్చీలో కూర్చొని మొట్టమొదటిగా చేయాల్సినటువంటిది నాడీ శుద్ధి. మాకు పూర్వము ఆశ్రమాల్లో అభ్యాసం ఇలాగే చెప్పించేది. వివేకానందుడు కూడా మనకు రాజయోగ సారాంశంలో కూడా చెప్తాడు ఇది. మొట్టమొదటి ఏం చేయాలి? నాడీ శుద్ధి చేయాలి. ఒకేసారి ప్రాణాయామం చేయకూడదు సుమా. మొట్టమొదటి ఏం చేయాలి? నాడీ శుద్ధి. ఇప్పుడు చూడండి, మనం ఒక తుప్పు పట్టిపోయిన కత్తిని తీసుకెళ్తాం. వాడు ఈ లోహపు పని చేసేవాడు ఏం చేస్తాడు? ముందు దాన్ని కాలుస్తాడు, బాగా ఎర్రగా కాల్చి ముందు దాన్ని తడుతాడు. తట్టిన తర్వాత దాని మీద పేరుకొని ఉన్నటువంటి ఆ మురికి ఏదైతే ఉంటుందో ఆ తుప్పు ఏమవుతుంది? వదిలిపోతుంది. అప్పుడు మళ్ళీ వాడు దాన్ని కాగబెట్టి అప్పుడు దాన్ని సరి చేస్తాడు. ఇది అందరికీ తెలిసిన విషయం, చూచిన విషయం. అలాగే ప్రాణం ప్రాణాయామం చేసే ముందు ఏం చేయాలి? ఒక నెల, కనీసం ఒక నెల, లేదంటే పదిహేను రోజులు, ఆరోగ్యంగా ఉండేవాడు ఒక పదిహేను రోజులైనా సరే ఒక ఇరవై సార్లు అలోమము విలోమం అని మీరు వినుంటారు. అంటే ఎడమ ముక్కు నుంచి తీసుకోవటం, కుడి ముక్కు నుంచి వదలటం, మళ్ళీ కుడి ముక్కు నుంచి తీసుకోవటం, ఎడమ ముక్కుకి వదిలేయటం. ఇలా చేసినారనుకోండి, ఉదయం ఒక ఇరవై సార్లు ప్రాతకాలం, మధ్యాహ్నం ఒక ఇరవై సార్లు, సాయంత్రం ఒక ఇరవై సార్లు, ఇలా ఒక నెల చేసినారనుకోండి, నాడీ శుద్ధి ఏర్పడుతుంది. నాడీ ఎందుకంటే మనలో డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయి. ఈ డెబ్భై రెండు వేల నాడులో ప్రధానంగా మనకు ఇడా, పింగళ, సుషుమ్న ఈ మాత్రమే తెలుసు. ఇలా నాడీ శుద్ధి చేసిన తర్వాత నువ్వు ఏదైనా మంత్రం అనుకోండి, గాయత్రి ఉపదేశం ఉన్నటువంటి వాడు వ్యాహృతి సహితంగా గాయత్రి మంత్రాన్ని, లేదా మీ గురు ఉపదేశం చేసినటువంటి గురు మంత్రాన్ని, దీని ద్వారా ఒకటి ఇష్టు నాలుగు ఇష్టు రెండు, ఇది ప్రాణాయామం యొక్క నిష్పత్తి చేసే విధానం. అంటే ఒక్కసారి గాయత్రిని లాక్కున్నాం అనుకో, గాయత్రి మంత్రం మనసులో చెప్తూ ఎడం ముక్కులోంచి తీసుకొని దాన్ని బంధిస్తారు. ఇలా బంధించండి. బంధించి నాలుగు సార్లు గాయత్రి మంత్రాన్ని చేయండి. ఒకవేళ గాయత్రి మంత్రం తెలియని వాళ్ళు మీ గురూపదేశ మంత్రం, లేదా మీ ఇష్టదేవ మంత్రం, లేదా ఓంకారం.
నాలుగు సార్లు మనసు ద్వారా దాన్ని ఉచ్చరించండి. తిరిగి మళ్ళీ కుడి ముక్కులో నుంచి రెండు సార్లు మనసు ద్వారా స్మరిస్తూ నిదానంగా వదిలేయటం. మళ్ళీ కుడి ముక్కు నుంచి తీసుకుని ఏది ఒక పర్యాయం, నాలుగు పర్యాయాలు లోపల జపం చేయటం, మళ్ళీ రెండు పర్యాయాలు ఎడమ ముక్కు నుంచి వదిలేయటం. అంటే ఇప్పుడు పూరకం అంటారు. ఏది పీల్చేటటువంటి దాన్ని పూరకం అంటారు, వదిలేటటువంటి దాన్ని రేచకం అంటారు. కుంభిస్తాం చూసే దాన్ని కుంభకం అంటారు. అంటే ప్రాణాయామము, రేచక, పూరక, కుంభకములని మూడు విధాలుగా చేస్తారు. ఇలా నాడీ శుద్ధి అయిన తర్వాత ఈ ప్రాణాయామాన్ని ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, అవకాశం ఉంటే తురియ సంధ్య రాత్రి పన్నెండు గంటలు, అంత సమయం లేదా పగలపూటే త్రిసంధ్యల్లో మూడు సమయాల్లో ఒక ఆరు మాసాలుగాను నువ్వు చేసినట్లయితే నువ్వు చేసినటువంటిది జన్మ చెప్తారు. ఏం చెప్పాడు? కోటీనాం తత్కోటీనానంచ దుష్కృతం, కొన్ని కోట్ల కోట్ల జన్మల్లో చేసినటువంటిది ఆ పాపపు రాశి అంతా ఏమవుద్ది? షణ్మాసాం, ఆరు మాసాల్లో పూర్తిగా తొలగిపోతుంది. ఇది ఒక యోగ రహస్యం అండి. ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను, మేమంతా అభ్యాసం చేసినాం కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా చేసిన అనుకోండి, మీ పూర్తిగా మీ పాపం తొలగిపోతుంది, ప్రశాంతంగా ఉంటారు. పాపం వల్లే దుఃఖం లభిస్తుంటుంది. కానీ ఎంత పాపం ఉందో ఎవరికీ తెలియదు సుమా. ఎందుకంటే ఇది ఒక్క జన్మ కాదు, అనేక జన్మల్లో నువ్వు చేసుకున్నటువంటి ఉంటుంది. కనుక ఈ ప్రాణాయామ అభ్యాసం ఏదైతే ఉందో తెలిసిన వారి ద్వారా మీరు దాన్ని తెలుసుకొని చేసి తరించండి. ఇక్కడ ఇంకా ఏ స్తోత్రాలు చేయాల్సినటువంటి అవసరం లేదు, ఏ యజ్ఞాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఒక్క ప్రాణాయామంతోనే నీ జీవితము ధన్యమవుతుందని Mande Lakshmi Narasimha Rao చెప్పటంలా సాక్షాత్తు మహాదేవుడే రుద్రయామల తంత్రంలో ఈ విషయాన్ని మనకు అందించాడు. చేసినావా జన్మధన్యం. నువ్వు చేసినా చేయకపోయినా చెప్పటం నా ధర్మం. ఎందుకంటే శాస్త్రం ఉండేది శాస్త్రాన్ని తెలుసుకున్నటువంటి వాడు పది మందికి చెప్పటం. పది మందిలో ఒక వంద మందికి చెప్పారనుకోండి, ఒక్కడు గ్రహించాడా వాడి జన్మధన్యం. ఆ ఒక్కడు ఇంకొక పది మందికి ఇరవై మందికి చెప్పాడనుకో, వాడు ఒక్కడు గ్రహించాడనుకో జన్మది. అంటే వినంగానే అందరూ తరిస్తారని అనుకోవటం అది మూర్ఖత్వం ఉంది. ఎవడో ఉంటాడండి. చూడండి, ఒకడు అమ్మేవాడు, ఒక వస్తువుని అమ్మేవాడు, వాడు బుట్ట పెట్టుకొని గొంది గొంది తిరుగుతుంటాడు అరుస్తూ.
ప్రతి ఇంటి వారు పిలుస్తారా? లేదు. ఎవడికి అవసరమో వాడు మాత్రమే పిలుస్తారు. అలాగే శాస్త్రంలో ఇలా ఉంది, దీన్ని చేసుకొని తరించండి అని చెప్పటం విఘ్నుల యొక్క ఉద్దేశ్యం. దాన్ని జిజ్ఞాసులు ఏం చేస్తారు? పిలిచి అయ్యా నాకు చెప్పండి, నేను చేసి తరించాలి. అది కూడా సుమా, ఈశ్వరానుగ్రహం ఉంటే వీడు ప్రాణాయామం ద్వారా తరించాలనేటటువంటిది శివుని యొక్క సంకల్పం ఉంటే నిన్ను అలా ప్రేరేపిస్తాడు. నీ సంకల్పానికి శివ సంకల్పం తోడైనప్పుడే జీవితము ధన్యమవుతుంది. అర్థమైంది కదా? ప్రాణాయామము చేత ఒక ఆరు మాసాలు నశ్యతేధ మహాదేవా షణ్మాసాభ్యాస యోగత, ఆరు నెలలు కానీ చేసినట్లయితే మీ యొక్క జన్మ ధన్యమవుతుంది. కనుక ఈ విషయాన్ని గ్రహించాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.